Hi friends, welcome back to S B Logs.
So తమ్లైన్స్లో అయితే చూశారు కదా, మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేసే వాళ్ళని లైవ్లో subscribe కౌంట్ని ఎలా చూడాలనేది ఇప్పుడైతే చూద్దాం. అంతకంటే ముందు ఎవరైతే మన ఛానల్ని ఇంకా subscribe చేసుకోలేదో ప్లీజ్ subscribe చేసుకోండి. అండ్ ఏదైనా చిన్న కామెంట్ ఇచ్చి లైక్ అయితే చేయండి. సో డిలే చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ క్రోమ్లో అయితే మన మెయిల్ ఐడితో అయితే లాగిన్ అయ్యి సెర్చ్లో అయితే studio dot YouTube dot com వెబ్సైట్ని అయితే ఓపెన్ చేయాలి. నేను ఆల్రెడీ యూట్యూబ్కి సంబంధించిన మెయిల్ ఐడితో అయితే లాగిన్ అయితే అయ్యి ఉన్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మన యూట్యూబ్ ఛానల్ ఓవరాల్గా ఓపెన్ అయితే అవుతుంది. సో అక్కడ చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. అక్కడ అనలిటిక్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అక్కడ చూస్తున్నారు కదా, రియల్ టైం అని చెప్పి కింద సి లైవ్ కౌంట్ అనేది ఆప్షన్ అయితే మనకు కనిపిస్తుంది కదా. సో దాని మీద క్లిక్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇదేనండి లైవ్లో మన subscribe ఎవరు చేసుకున్నారో వాళ్ళ కౌంటింగ్ అనేది లైవ్లో అయితే మనకు కనిపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్లు అయితే చేసుకుంటూ ఉన్నారు, నెంబర్స్ అయితే మారుతూ ఉంటాయి. సో ఈ విధంగా అయితే మన లైవ్ సబ్స్క్రిప్షన్ కౌంట్ని అయితే మనం చూడొచ్చు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో నేను ఇలాంటి కంటెంట్ వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు క్రియేట్ చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఒకసారి బ్యాక్ వచ్చి అయితే మనం చూద్దాం. ఇక్కడ మన ఛానల్ పర్ఫార్మెన్స్ అంటే మన ఛానల్ ఓవరాల్గా లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో ఎలా పర్ఫార్మెన్స్ చేసిందనేది మనకైతే చూపించడం జరుగుతుంది. అక్కడ చూడండి, your channel got అని చెప్పి వ్యూస్ కనిపిస్తున్నాయి లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్కి సంబంధించి. అక్కడ వచ్చేసరికి వ్యూస్ కనిపిస్తున్నాయి, వాచింగ్ అవర్స్ కనిపిస్తున్నాయి, ఇంకా ఎంతమంది మన ఛానల్ని subscribe చేసుకున్నారో లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ అనేటువంటిది కూడా కనిపించడం అయితే జరుగుతుంది. So that's it today. Thank you. Jai Hind.